చంద్రబాబు నాయుడు గారి P4 కార్యక్రమం గురించి రాధాకృష్ణ కథనాలుగా రాస్తున్నాడు. ఒక ఆర్టికల్ రాశాడు నిన్న. వాళ్ళ మీడియాలో పెద్ద వీడియోనే చూపించాడు. అదొక పనికి మాలిన కార్యక్రమం, దానికి అడ్వైస్ ఇచ్చే వాళ్ళు పెద్ద పనికి మాలిన ఎదవలని చెప్పేసి కూడా రాధాకృష్ణ మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈ P4 కార్యక్రమం ఏదైతే ఉందో, P4 కార్యక్రమం ప్రజలకైనా మాకేం లేదా అని చెప్పేసి తెలుగు తమ్ముళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి చెప్తా ఉంటాడు, నేను మారిపోయాను, మారుతాను అని చెప్పేసి మాట్లాడుతుంటాడు. కానీ ఇంతవరకు అది జరిగింది లేదు, ఏమీ లేదు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే, ప్రతిపక్షం ఉంటే కార్యకర్తలే నా ప్రాణం అని చెప్పేసి మాట్లాడతారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఆ రూట్ మార్చి అసలు సంగతి మర్చిపోతుంటారు. అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు తన సామాజిక వర్గానికి, అదేవిధంగా పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్కి బాగా పెడతాడు. చంద్రబాబు నాయుడు గారు గట్టిగానే బాగా హెల్ప్ చేస్తాడు. ఒక లూలు అయితేనేమి, అదేవిధంగా వాళ్ళ ఒక సీఎం రమేష్, అదేవిధంగా వాళ్ళ బిజినెస్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళకి బాగానే న్యాయం చేస్తారు చంద్రబాబు నాయుడు గారు. పార్టీ కోణంలో ఏమాత్రం కార్యకర్తలకు న్యాయం జరగడం లేదని చెప్పేసి ఆ పార్టీ కార్యకర్తలు పాపం లబోదిబోం అని చెప్పేసి ఏడుస్తున్నారు. అదేవిధంగా రీసెంట్గానే చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారు మహానాడులో అయితే కార్యకర్తే అధినేత అనే కొత్త ఆకర్షణీయ స్లోగన్ కూడా తీసుకొచ్చారు. కార్యకర్తే అధినేత అని చెప్పి వదిలేస్తే చాలు, ఇక వాళ్ళ గురించి ఏం పట్టించుకున్నా పట్టించుకోకపోయినా పర్వాలేదు అన్నట్టుగా ఉంది చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారి తీరు అని చెప్పేసి ఆ పార్టీ నాయకులే మాట్లాడుకుంటున్నారు. ఇతర పార్టీలతో పోలిస్తే తెలుగుదేశం పార్టీ కొంతమంది కార్యకర్తలకు బీమా సౌకర్యం కల్పిస్తుంది, అవసరాన్ని బట్టి ఇతర సహాయాలు కూడా చేస్తూ ఉంటుంది. అయితే కొంతమంది నేతలు చంద్రబాబు నాయుడు గారు ఈ టర్మ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత పదే పదే జపం చేస్తున్నటువంటి P4 మోడల్లో ఒక విధానాన్ని పార్టీలో అమలు చేయాలని చెప్పేసి కూడా కొంతమంది నాయకులు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంతోమంది తెర వెనుక ఉండి తెలుగుదేశం పార్టీకి రకరకాలుగా సాయం చేశారు. అలాంటి వారిని ఇప్పుడు పూర్తిగా వదిలేస్తున్నారనే విమర్శలు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నుంచే వినబడుతుంది. అధికారంలోకి వచ్చినప్పుడు పార్టీ కోసం సిన్సియర్గా పనిచేసిన వాళ్ళను P4 మోడల్లోనో లేక మరో మోడల్లోనో ఆదుకుంటే వాళ్ళు ఎప్పుడు అవసరమైనా కూడా పార్టీ కోసం పనిచేస్తారు అని చెప్పేసి ఆ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మాట్లాడడం జరిగింది. కానీ ఎప్పుడు ఎన్నికల సమయంలో పెద్ద పెద్ద ప్రకటనలు చేసే అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు వాటిని పూర్తిగా మర్చిపోతుంటారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులే అభిప్రాయపడుతున్నారు.
బ్యాక్ ఎండ్ టీం కోసం ఒక మెకానిజం ఏర్పాటు చేసిన అవసరం కూడా ఉందని చెప్పేసి వాళ్ళంతా కూడా మాట్లాడుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు జపం చేస్తున్నటువంటి P4తో పేదరిక నిర్మూలన అన్నది జరిగే పని కాదు. P4 model స్కీమ్లో పార్టీలో అమలు చేస్తే, తెలుగుదేశం పార్టీలో అమలు చేస్తే పార్టీ కోసం పనిచేసే టీం చెక్కు చెదరకుండా ఉంటుంది అని చెప్పేసి మరో తెలుగుదేశం పార్టీ నాయకుడు కూడా మాట్లాడుతున్నాడు. అప్పుడు P4లో మార్గదర్శకులుగా చెప్తున్నటువంటి వాళ్ళు అంతా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున కాంట్రాక్టర్లు లేకపోతే ఇతర ప్రాజెక్టులు పొందిన వాళ్ళే ఎక్కువ మందే ఉన్నారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా చెప్తున్నారు. మరి దీని మీద చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా స్పందిస్తారనేది చూడాలి. ఎందుకంటే ప్రజల సంగతి తర్వాత, ముందు మా సంగతి తేల్చండి అని చెప్పేసి తెలుగు తమ్ముళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఎవరి స్థాయిలో వాళ్ళు దోచుకుంటుంటే మళ్ళీ ఇలా మాకేంటి అని చెప్పేసి కింద ఉన్నటువంటి కొంతమంది నాయకులు మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళైనా దోచుకునేది, మాకు అవకాశం కల్పించరా అని చెప్పేసి కొంతమంది తెలుగు తమ్ముళ్ళు బాధపడుతున్నారు. సో మీరు అలా కల్పించకపోతే P4 మోడల్లోనూ ఏదో విధంగా మాకు లబ్ధి చేకూర్చండి అని చెప్పేసి ఇంకొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా కూడా మాట్లాడుకుంటున్నారు. మరి దీని మీద చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా లోకేష్ గారు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.